Hi friends, welcome to maths classes. ఈరోజు మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం 8వ తరగతి కొత్త టెక్స్ట్ బుక్ నుంచి ఏకచరరాశిలో రేఖీయ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో 2.5 ఎక్సర్సైజ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కోసం మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మొదటి ఇచ్చినటువంటి ఈ క్వశ్చన్ ఒకసారి గమనించండి. ఏమని ఇచ్చాడంటే x by 2 minus 1 by 5 equals to x by 3 plus 1 by 4 అని ఇచ్చాడు. దీన్ని సాల్వ్ చేసి ఎక్స్ యొక్క వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇలా చేయాలంటే ఎక్స్లన్నింటినీ కూడా లెఫ్ట్ సైడు, నంబర్స్ అన్నింటినీ కూడా రైట్ సైడు తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎక్స్ బై 3ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే మైనస్ ఎక్స్ బై 3 అవుతుంది. ఇక్కడ మైనస్ 1 బై 5ని అటువైపు తీసుకెళ్ళినట్లయితే ప్లస్ 1 బై 5 అవుతుంది. కాబట్టి మనకి ఇక్కడ వచ్చేది ఏంటంటే x by 2 minus x by 3 equals to 1 by 4 plus 1 by 5 అవుతుంది. వీటికి ఎల్సిఎం కట్టాలి. 2కి 3కి ఎల్సిఎం 6 అవుతుంది. ఈ 2 అనేది 6లో 3 టైమ్స్ పోతుంది. కాబట్టి ఆ 3 ఇంటూ పైన ఉన్నటువంటి ఎక్స్ అంటే 3x. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 3 అనేది 6లో 2 టైమ్స్ పోతుంది. ఆ 2 ఇంటూ పైన ఉన్నటువంటి ఎక్స్ అంటే 2x అనమాట. సో మనం ఇలా క్రాస్ చేస్తే సరిపోద్ది ఇటువంటి సందర్భాల్లో. తర్వాత ఇటువైపు చూసినట్లయితే ఈ రెండింటికి 4కి 5కి ఎల్సిఎం 20 అవుతుంది. 4 5 are 20. ఆ రెండింటిలో కామన్గా పోయేది ఏది లేదు కాబట్టి వాటి యొక్క లబ్ధం అనేది మనకి ఏమవుతుందంటే ఎల్సిఎం అవుతుంది. ఇప్పుడు 4 అనేది 20లో 5 టైమ్స్ పోతుంది. 5 ఇంటూ 1 అంటే 5. 5 అనేది 20లో 4 టైమ్స్ పోతుంది. 4 ఇంటూ 1 అంటే 4. సో మనకి ఇక్కడ 3x minus 2x అంటే x by 6 that equals to ఇక్కడ 5 ప్లస్ 4 అంటే 9 బై 20. This implies మనకి ఎక్స్ కావాలంటే ఏం చేయాలంటే x equals to 9 by 20. ఇక్కడ ఎక్స్ని 6 అనేది డివైడ్ చేస్తుంది కాబట్టి అటువైపు వెళ్ళినట్లయితే మల్టిప్లై చేస్తుంది, ఇంటూ 6 వస్తుంది అనమాట. 6లో 2 అనేది 3 టైమ్స్ పోయింది, 20లో 2 అనేది 10 టైమ్స్ పోయింది. కాబట్టి 27 బై 10 వచ్చింది.
సో ఇది మనకి ఆన్సర్ అనమాట, 27/10 అనేది. నెక్స్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ని జాగ్రత్తగా గమనించండి, అది కూడా తర్వాత మనం చేద్దాం. N by 2 minus 3n by 4 plus 5n by 6 equals to 21 అని ఇచ్చాడు. ఇక్కడ కూడా మనం ఏం చేయాలంటే ఇటువైపు ఉన్నటువంటి ఈ 2, 4, 6 ఈ మూడింటికి కూడా మనం ఏం చేయాలంటే ఎల్సిఎం కట్టాలి. 2, 4, 6 ఎల్సిఎం కట్టినట్లయితే ఈ మూడింటిలో కూడా 2 పోతుంది. 2లో 1 టైం పోయింది, 4లోనేమో 2 టైం పోయింది, తర్వాత 6లోనేమో 3 టైం పోయింది. ఇంకా 2, 3లో పోయి ఏమీ లేవు కాబట్టి ఈ మూడింటిని మల్టిప్లై చేసినట్లయితే మనకి ఎల్సిఎం అవుతుంది. 2 2 జర్ 4, 4 3 జర్ 12, కాబట్టి 12 అనేది మనకి ఎల్సిఎం అవుతుంది. సో 12 తీసుకున్నాం. 12లో ఈ 2 అనేది 6 టైం పోతుంది. 12లో 2 అనేది 6 టైం పోతుంది. ఆ 6 ఇంటూ పైన ఉన్నటువంటి ఎన్ అంటే 6n అనమాట. మైనస్ 4లో 12లో 4 అనేది 3 టైమ్స్ పోతుంది. ఆ 3 ఇంటూ 3n అంటే 9n plus 12లో ఈ 6 అనేది మనకి 2 టైమ్స్ పోతుంది. ఆ 2 ఇంటూ 5n అంటే 10n equals to 21 అవుతుంది. ఇక్కడ వీటిని కాలిక్యులేట్ చేసినట్లయితే ఇక్కడ 6nని 10n ఉంది. So 16n minus 9n, 16n minus 9n అంటే మనకి ఎంత అవుతుందంటే 7n అవుతుంది by 12, that equals to 21 అనమాట. దీని నుంచి మనకి n equals to ఏమవుతుందంటే 21. ఇక్కడ మనం గమనించినట్లయితే 12 అనేది ఎన్ ఏం చేస్తుందంటే డివైడ్ చేస్తుంది, అటువైపు వెళ్ళినట్లయితే మల్టిప్లై చేస్తుంది ఇంటూ 12 అనమాట. 7 అనేది మల్టిప్లై చేస్తుంది కాబట్టి అటువైపు వెళ్ళినట్లయితే డివైడ్ చేస్తుంది బై 7. సో 7 అనేది దీంట్లో 3 టైమ్స్ పోయింది కాబట్టి 3 ఇంటూ 12 అంటే 36 అనమాట. సో 36 అనేది మనకి ఎన్ యొక్క వాల్యూ అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. తర్వాత ఇచ్చినటువంటి క్వశ్చన్ని గమనించండి. X plus 7 minus 8x by 3 equals to 17 by 6 minus 5x by 2. దీని నుంచి ఎక్స్లన్నింటినీ కూడా లెఫ్ట్ సైడ్ తీసుకురావాలి. ఎక్స్లన్నింటినీ కూడా లెఫ్ట్ సైడ్ తీసుకురావాలంటే మనకి ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి ఒకసారి. ఇక్కడ ఎక్స్ ఉన్నది, మైనస్ 8x by 3 ఉంది. ఇటువైపు ఉన్నటువంటి ఈ మైనస్ 5x by 2 అనే దాన్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే ప్లస్ 5x by 2 అవుతుంది. ఇక మనకు మిగిలినటువంటివి ఏంటంటే 17/6, ఇక్కడ ప్లస్ 7 ఉన్నది. ఈ ప్లస్ 7 అటువైపు తీసుకెళ్ళినట్లయితే మైనస్ 7 అవుతుంది. వీటికి ఎల్సిఎం మళ్ళీ కట్టుకోవాలి. కట్టుకుంటే 1 3 2, వీటికి ఎల్సిఎం ఏమవుతుందంటే 6 అవుతుంది. సో 1 అనేది 6లో 6 టైమ్స్ పోతుంది. 6 ఇంటూ ఎక్స్ అంటే 6x. Minus 3 అనేది, ఈ 3 అనేది 6లో 2 టైమ్స్ పోతుంది. 2 ఇంటూ 8x అంటే 16x. Plus 2 అనేది 6లో 3 టైం పోతుంది. 3 ఇంటూ 5x అంటే 15x equals to ఇక్కడ ఎల్సిఎం 6 అవుతుంది. 6 అనేది 6లో 1 టైం పోయింది. 1 ఇంటూ 17 అంటే 17. మైనస్ 1 అనేది 6లో 6 టైం పోతుంది. 6 ఇంటూ 7 అంటే 42. So this equals to మనం ఇక్కడ వీటిని కాలిక్యులేట్ చేయాలి. ఎలా చేయాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ 6xని, ఇక్కడేమో 15xని, 21x, 21x minus 16x అంటే 5x అవుతుంది. సో కాబట్టి 5x by 6 equals to ఇక్కడ 17 మైనస్ 42 అంటే మనకి ఎంత వస్తుందంటే ఇక్కడ 25 అవుతుంది. మనకి మైనస్ 25 వస్తుంది, మైనస్ 25 వస్తుంది బై 6. సో ఇప్పుడు ఎక్స్ ఈక్వల్స్ టు మనకి ఏమవుతుంది అనేది చూసినట్లయితే this implies x equals to minus 25 by 6. ఈ ఎక్స్ని ఈ 6 అనేది డివైడ్ చేస్తుంది కాబట్టి అటువైపు వెళ్ళినట్లయితే మల్టిప్లై చేస్తుంది. 5 అనేది మల్టిప్లై చేస్తుంది కాబట్టి ఇక్కడేమో డివైడ్ చేస్తుంది. సో ఇది ఇందులో 1 టైం పోయింది, ఇది ఇందులోనేమో 5 టైం పోతుంది. కాబట్టి మనకి ఏమవుతుందంటే x equals to minus 5 అవుతుంది. X equals to minus 5 అవుతుంది. తర్వాత ఇచ్చినటువంటి క్వశ్చన్ని చూడండి ఒకసారి. ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ని ఒకసారి గమనించండి. ఫోర్త్ క్వశ్చన్ చూడండి. ఫోర్త్ క్వశ్చన్ ఏమని ఇచ్చాడంటే x minus 5 by 3 equals to x minus 3 by 5 అన్నాడు. దీని నుంచి ఎక్స్ యొక్క వాల్యూని ఐడెంటిఫై చేయమని, ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఇలా చేయాలంటే మనం ఏం చేస్తామంటే ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుంటాం అనమాట. ఇలా క్రాస్ చేస్తాం. క్రాస్ చేస్తే 5 into x minus 5 equals to 3 into x minus 3 అవుతుంది.
ఇప్పుడు ఏం చేయాలంటే 5తో x minus 5ని మల్టిప్లై చేసినట్లయితే 5x minus 25 equals to 3 into x అంటే 3x minus 3 into 3 అంటే 9. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ 3xని ఇటువైపు తీసుకొస్తాం, మైనస్ 25నేమో ఇటువైపు తీసుకెళ్తాం. తీసుకెళ్ళినట్లయితే 5x minus 3x equals to minus 9 plus 25 అవుతుంది. సో ఇక్కడ 3x equal 5x minus 3x అంటే మనకి ఎంత వస్తుందంటే 2x వస్తుంది. 2x equals to మనకి ఎంత అవుతుందంటే మైనస్ 9 ప్లస్ 25 అంటే 16 అవుతుంది, ప్లస్ 16 వస్తుంది. సో ఈ 2 అనేది దీంట్లో 8 టైమ్స్ పోయింది. సో ఎక్స్ ఈక్వల్స్ టు మనకి ఎంత అవుతుందంటే 8 అవుతుంది అనమాట. ఎక్స్ ఈక్వల్స్ టు 8 అవుతుంది. వీటిని జాగ్రత్తగా మనం ప్రాక్టీస్ చేయాలి. దీంతోపాటు ఇంతకుముందు పాత టెక్స్ట్ బుక్లో చేసినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్క్రిప్షన్లో పెడతాను. వాటిని కూడా చూసి మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. ఫిఫ్త్ క్వశ్చన్లో ఏమి ఇచ్చాడో ఒకసారి మనం తీసుకున్నట్లయితే వీటిని సాల్వ్ చేయాలంటే ఏం చేయాలి? మొదట ఏం చేయాలంటే మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ మైనస్ టీని ఇటువైపు తీసుకురావాలి. తీసుకొస్తే ప్లస్ టీ అవుతుంది. కాబట్టి 3t minus 2/4 minus 2t plus 3 by 3 plus t equals to మనకి ఏమవుతుందంటే 2/3 అవుతుంది. దీన్ని కాల్కులేట్ చేయాలి అంటే ఎల్సిఎం కట్టాలి. 4కి 3కి ఎల్సిఎం ఏమవుతుందంటే 12 అవుతుంది. 4 3 are 12 కాబట్టి 12 అయింది. 12లో 4 అనేది 3 టైమ్స్ పోయింది. ఆ 3 పెట్టి పై ఉన్నదాన్ని మల్టిప్లై చేస్తే 3 ఇంటూ 3t అంటే 90 మైనస్ 3 ఇంటూ 2 అంటే 6 మైనస్ ఇక్కడ 12లో 3 అనేది 4 టైమ్స్ పోతుంది. ఆ 4 పెట్టి వాటిని మల్టిప్లై చేయాలి, దాంతోపాటు మైనస్తో కూడా మల్టిప్లై చేయాలి. అంటే మైనస్ 80 మైనస్ 12 ప్లస్ 12లో 1 అనేది 12 టైమ్స్ పోయింది. 12 ఇంటూ టీ అంటే 12t equals to 2/3 అనమాట. ఇక్కడ వీటిని జాగ్రత్తగా కాలిక్యులేట్ చేసినట్లయితే ఏమేమి ఉన్నాయనేది మనం జాగ్రత్త చూసుకోవాలి, టీలను చూసుకోవాలి. ఇక్కడ 90 ప్లస్ 12t అంటే 21t, 21t minus 8t, 21 minus 8 అంటే 13 కాబట్టి 13t అవుతుంది.
ఇక నంబర్స్ ఏమున్నాయి? ఇక్కడ ఉన్నటువంటిది -6 ఉన్నది, ఇక్కడేమో -12 ఉన్నది, -18 అవుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే -18 వేసుకోవాలి. By 12 equals to 2/3 అవుతుంది. ఈ 12 అనేది ఏం చేస్తుందంటే దీన్ని డివైడ్ చేస్తుంది కాబట్టి అటువైపు వెళ్ళినట్లయితే మల్టిప్లై చేస్తుంది. కాబట్టి 13t minus 18 equals to 2/3 into 12. So ఇది ఇందులో 4 టైమ్స్ పోయింది. సో 2 4 జర్ 8 అవుతుంది. ఈ -18 ఇటువైపు వచ్చినట్లయితే +18 అవుతుంది. 8 + 18 అంటే 26 అవుతుంది. కాబట్టి 13t equals to 26 అవుతుంది. ఈ 13 అనేది 26లో 2 టైమ్స్ పోతుంది. సో టీ యొక్క వాల్యూ ఎంత వస్తుందంటే 2 వస్తుంది అనమాట. 2 వస్తుంది. నెక్స్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ని ఒకసారి గమనించండి. అదేంటంటే వీటిని మనకి ఇచ్చినటువంటి ఆప్షన్ల ద్వారా కూడా చేయొచ్చు. మీకు పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేసే టైంలో నేను వాటిని ఏ విధంగా చేయాలి అనేది చెప్తూ ఉంటాను. చేసినటువంటి పేపర్ని కూడా మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలా వాచ్ చేస్తూ ఉన్నట్లయితే ఆ పేపర్లో ఆ క్వశ్చన్స్ని ఏ విధంగా చేయాలి అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ చేసేటప్పుడు మనం చెప్పుకున్నాం ఇంతకుముందు, ఇక్కడ ఉన్నటువంటి దీన్ని ఇటువైపు తీసుకురావాలి ఫస్ట్. అంటే m minus m minus 1 by 2, అక్కడ మైనస్ ఉంది కాబట్టి తీసుకొస్తే ప్లస్ అవుతుంది. M minus 2 by 3 equals to మనకి ఎంత అవుతుందంటే 1 అవుతుంది. దీన్ని సాల్వ్ చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి వీటికి ఎల్సిఎం కట్టాలి. 1కి 2కి 3కి ఎల్సిఎం కట్టినట్లయితే మనకి 6 అవుతుంది. 6లో 1 అనేది 6 టైమ్స్ పోతుంది కాబట్టి ఆ 6 ఇంటూ ఎం అంటే 6m. 6లో 2 అనేది 3 టైమ్స్ పోతుంది. ఆ 3 ఇంటూ ఈ ఎం మైనస్ 1ని మల్టిప్లై చేయాలి కాబట్టి ఆ వాటితో పాటు మైనస్తో కూడా మల్టిప్లై చేయాలి. అంటే minus 3m, minus into minus అంటే ప్లస్ ప్లస్ 3 ప్లస్ ఇక్కడ 3 అనేది దీంట్లో 6లో 2 టైమ్స్ పోతుంది. ఆ 2 ఇంటూ ఎం మైనస్ 2 అంటే 2m minus 4 equals to 1. So ఇప్పుడు ఎంఎల్ని మనం కాల్కులేట్ చేయాలి. ఇక్కడ 6m ఉన్నది, ఇక్కడేమో 2m ఉన్నది ప్లస్లు, అంటే 8m అవుతుంది. 8m minus 3m అంటే 5m అవుతుంది. అంటే 5m ఇక్కడేమో నంబర్స్ +3 ఉంది, ఇక్కడేమో -4 ఉంది, అంటే -1 అనమాట. -1 ఈక్వల్స్ టు ఈ 6 అనేది దీన్ని ఇక్కడ డివైడ్ చేస్తుంది అంతటిని, అటువైపు వెళ్ళినట్లయితే మల్టిప్లై చేస్తుంది కాబట్టి 1 ఇంటూ 6 అంటే 6 అవుతుంది. సో 5m equals to ఈ -1 ఇటువైపు వెళ్ళినట్లయితే +1 అవుతుంది కాబట్టి 6 + 1 అంటే 7 అవుతుంది. సో m is equal to మనకి ఏమవుతుందంటే 7/5 అవుతుంది. 7/5 అవుతుంది. ఇది ఎం యొక్క వాల్యూ అనమాట. సెవెంత్ క్వశ్చన్ చూడండి ఒకసారి. సెవెంత్ క్వశ్చన్ మనం చేద్దాం. అదేంటంటే 3 into t minus 3 equals to 5 into 2t plus 1. దీన్ని సాల్వ్ చేయాలంటే మనం ఏం లేదు, మల్టిప్లికేషన్ చేసేయడమే. 3t minus 9 అవుతుంది, ఇక్కడేమో 10t plus 5 అవుతుంది. ఎక్కువ ఉన్నటువంటి ఈ 10tని ఇటువైపు తీసుకొస్తాం, దీన్నేమో ఇటువైపు తీసుకెళ్తాం. అలా తీసుకెళ్ళినట్లయితే 3t minus 10t అవుతుంది ఈక్వల్స్ టు 5. ఈ -9 అటువైపు వెళ్ళినట్లయితే +9 అవుతుంది. సో ఇక్కడ గమనించినట్లయితే 3t minus 10t అంటే -7t అవుతుంది equals to 14. So t equals to 14 by -7 అవుతుంది. సో ఇది ఇందులో 2 టైమ్స్ పోతుంది కాబట్టి మనకి టీ ఈక్వల్స్ టు మనకి ఎంత అవుతుందంటే -2 అవుతుంది. సో ఇది దీని యొక్క ఆన్సర్ అనమాట. నెక్స్ట్ 10th question ఒకసారి గమనించండి. మిగతా క్వశ్చన్స్ మీరు చేయడానికి ట్రై చేయండి. ఆల్రెడీ మనం ముందు చాలా క్వశ్చన్స్ చేసాం కాబట్టి ఇవి కూడా చేయగలుగుతారు. ఈ 10th question ఒకసారి గమనించినట్లయితే 0.25 into 4f minus 3 equals to 0.05 into 10f minus 9 అనమాట. దీన్ని కాల్కులేట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఇచ్చినటువంటి దశాంశ భిన్నాలు ఏవైతే ఉన్నాయో వీటిని సాధారణ భిన్నాల్లోకి మార్చాలి. అలా మార్చాలంటే మనం ఏం చేస్తామంటే 25/100 అవుతుంది ఇది, ఇంటూ 4f minus 3 అవుతుంది ఈక్వల్స్ టు ఇది ఏమవుతుందంటే 5/100 అవుతుంది ఇంటూ 10f minus 9 అవుతుంది. ఈ 100 100లో 1 టైం పోతుంది. సో కాబట్టి ఈ 5 అనేది 25లో 5 టైమ్స్ పోతుంది. సో అలా మనం క్యాన్సిల్ చేసేయచ్చు, బ్రాకెట్లు ఉన్నాయి కాబట్టి విడిగానే క్యాన్సిల్ చేసేయచ్చు. సో ఇప్పుడు పైవేమో పై వాటిలోని, కిందవేమో కింద వాటిలోని కొట్టేయచ్చు అనమాట. కొట్టేసినట్లయితే మనకి ఇంకా ఏముంది అంటే ఇక్కడ 5తో దీన్ని అంతటిని కూడా మల్టిప్లై చేయాలి. చేస్తే 20f minus 15, 20f minus 15 equals to అక్కడ 1 ఉంటుంది కాబట్టి 1తో మల్టిప్లై చేస్తే 10f minus 9 అవుతుంది. ఎఫ్లన్నీ కూడా ఒక సైడ్ తీసుకురావాలి, అంటే వీటిని ఇటువైపు తీసుకురావాలి, ఇదేమో ఇటువైపు తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళినట్లయితే 20f minus 10f equals to minus 9 plus 15 అవుతుంది. సో ఇది 10f అవుతుంది ఈక్వల్స్ టు ఇక్కడ ఎంత వస్తుందంటే మన 6 వస్తుంది. So this implies f is equal to ఏమవుతుందంటే 6/10 అవుతుంది, అంటే 0.6 అనమాట దీని యొక్క వాల్యూ. సో ఎఫ్ యొక్క వాల్యూ ఎంత వస్తుందంటే 0.6 అని చెప్పేసి మనం గుర్తించవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మన ఈ వీడియోలో ఏక చరరాశిలో రేఖీయ సమీకరణాల సాధనలో 2.5 ఎక్సర్సైజ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కోసం మనం ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా చేయగలుగుతారు. ఏదో క్వశ్చన్ గ్యారంటీగా మనకి దీంట్లోంచి ఈ టాపిక్లోంచి టోటల్గా ఒక 2-3 క్వశ్చన్లు రావడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.